విజయవాడలో ఎక్కడ చూసినా వరద నీరే ప్రవహిస్తుంది. కాలనీలో వరద నీరు తగ్గినట్టే తగ్గి మళ్లీ చేరుతుంది. సహాయక చర్యలో భాగంగా Vijayawada central MLA Bonda Uma Maheswararao tractor నడుపుకుంటూ సింగ్ నగర్ వాసులకు ఆహారం అందిస్తున్నారు. బాధితులకు అన్ని విధాలా ఆదుకుంటామంటున్న ఎమ్మెల్యే బోండా ఉమాతో మా ప్రతినిధి నరసింహారావు ఫేస్ టు ఫేస్.
విజయవాడను వరదలు ముంచెత్తున్నాయి. ఇప్పుడిప్పుడే కొన్ని కాలనీలు తగ్గుముఖం పట్టాయి, కొన్ని కాలనీలు మాత్రం ఇంకా నీళ్ళల్లోనే మునిగిపోతున్నాయి. అయితే వరద ప్రవాహం తగ్గినట్టు తగ్గి మళ్ళీ రోజు కొంత పెరిగినట్టు కనిపిస్తుంది. కానీ విజయవాడ TDP MLA Bonda Uma స్వయంగా ఆయనే ట్రాక్టర్ నడుపుకుంటా కొంతమందికి స్నాక్స్ కానీ టిఫిన్స్ అల్పాహారాలు అందజేస్తున్నారు. దీనిపై మనతో పట్టడానికి ఎమ్మెల్యే బోండా ఉమా గారు ఉన్నారు. ఆయన మాటలు సార్ చెప్పండి, ఏంటి వరద ప్రవాహం తగ్గినట్టు తగ్గి మళ్ళీ పెరిగినట్టు కనిపిస్తుంది?
ఇది అనుకోకుండా బుడమేరు రిలీజ్ చేసిన వాటర్ అంతా పొలాల్లో ఉండిపోయిన వాటరు మళ్ళా రాత్రి నుంచి విజయవాడలోకి ప్రవేశించడం జరుగుతుంది. దానివల్ల మధ్యలో పడిన వర్షాలు కానీ రాత్రి కురిసిన వర్షాలు కానీ నీటి మట్టం కొంచెం మళ్ళా అడుగున్నర 2 అడుగులు అన్ని చోట్ల కూడా పెరగడం జరిగింది. కానీ ప్రజలకు ఏమాత్రం ఇది కలగకుండా, ఇబ్బందులు కలగకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాత్రి 2:30 దాకా రివ్యూ చేయటం వల్ల అధికారులు, ఐపీఎస్లు, బ్యూరోక్రాట్స్ అందరూ, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, అలాగే డివిజన్ పార్టీ అధ్యక్షులు, కార్పొరేటర్లు, ఎక్స్ కార్పొరేటర్ అందరం కూడా ప్రజల్లో ఉండి ప్రజలకు సర్వీస్ చేస్తూ ఉన్నాం. ఎక్కడా ఏ ఇబ్బంది కలగని ఇట్లా మా వల్ల అయినంత వరకు నిత్యావసర సరుకులు, ఉదయాన్నే వాటర్ ఇచ్చాం, మిల్క్ ఇచ్చాం, బ్రెడ్ ఇచ్చాం, బ్రేక్ఫాస్ట్ ఇచ్చాం, మధ్యాహ్నం లంచ్ ఇస్తున్నాం, ఈవినింగ్ డిన్నర్ ఇస్తున్నాం, కరెంటు పునరుద్ధరించాం. మరి వాటర్ కంట్రోల్ చేయడం అనేది మన చేతుల్లో లేకపోయినా మరి అక్కడ రవేశ్ కాలువ కానీ, ఏలూరు కాలువ కానీ, అలాగే బుడమేరు కాలువ కానీ కింద ఉన్నటువంటి అన్నీ కూడా క్లియర్ చేసాం. అన్ని రకాలుగా మా మానవ ప్రయత్నం ప్రభుత్వం నుంచి చేస్తాం వల్ల ప్రజలు సంతోషంగా ఉన్నారు. 2 లక్షల మంది పైచిలుకు నా నియోజకవర్గంలో ఫ్లడ్ ఎఫెక్ట్ అయ్యారు. అందరినీ రెస్క్యూ చేసాం. చాలా వరకు మరణాలు తగ్గించాం. ఎక్కడా కూడా మరణాలు లేకుండా చూసాం. మొదటి 2 రోజుల్లో మరి కొన్ని కారణాల్లో నీళ్ళల్లో మునిగిపోయి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయనటువంటి వరద రావటం వల్ల చనిపోయిన 10-15 మంది వాళ్ళు ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా చేయగలిగాం. సంతోషంగా ఉంది. అయినా చివరి వరద బాధితుడు వరకు సహాయం అందించడమే లక్ష్యంగా ఇప్పుడు ఇవాళ వెజిటబుల్స్ ఇస్తున్నాం, మళ్ళా ప్రొవిజన్స్ ఇస్తున్నాం. రైస్ 25 కిలోలు, కిలో మంచి నూనె, కిలో కందిపప్పు, కిలో పంచదార, అలాగే బంగాళదుంపలు, టమాటాలు అన్నీ ఇస్తున్నాం. అన్నీ ఇచ్చి వాళ్ళకి సాధ్యమైనంత వరకు చివరి లబ్ధిదారుడు వరకు సహాయం చేయమని చెప్పడం వల్ల ముఖ్యమంత్రి గారి ఆదేశాల వల్ల ఇవాళ మేమందరం ఎమ్మెల్యేలుగా మేమే స్వయంగా ట్రాక్టర్లు ఎక్కి ఇవాళ పనిచేస్తూ ఉన్నాం. మంత్రులు అదే పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా అందరికీ మేలు జరిగే వరకు ప్రజల్లోనే ఉంటాం, ప్రజలకు అండగా ఉంటాం.
సార్, కొంత ఇక్కడ లోనా సెంటర్లో కొంతమందికి వెళ్ళడం జరిగింది. చంద్రబాబు గారు ఎమ్మెల్యేలు అందరూ కష్టపడుతున్నారు.
తర్వాత వచ్చే స్వచ్ఛంద సంస్థల నుంచి వస్తున్నాయి, ప్రభుత్వం కూడా ఫుడ్ సబ్సిడీ. కానీ కొన్ని కాలనీలు లోపలికి రాలేకపోతున్నారు, అది కూడా కొంచెం సెట్ అవుట్ చేయాలి. ఫీల్డ్ లెవెల్లో కూడా కొంత అధికారులు, సెక్రటరీస్ కానీ విఆర్ఓస్ వస్తే ఇంకా బాగా వస్తుందని చెప్పి అంటున్నారు. దాన్ని
అంటే కరెక్టే, వాస్తవమే అది. కొన్ని లోపలకు ఉన్నటువంటి సందుల్లోకి వెళ్ళలేకపోతున్నాం. ఎందుకు వెళ్ళలేకపోతున్నాం అంటే రోడ్లు కనబడతలా, దారులు లేవు, మొత్తం నీళ్లు 4 అడుగులు, 4.5 అడుగులు, 5 అడుగులు వాటర్ వచ్చేసింది. ఏ రోడ్లో ఎటు వెళ్తే అధికారులు, విఆర్ఓలు, అలాగే సచివాలయ సిబ్బంది భయపడతా ఉన్నారు, ఎక్కడ కాలువలో పడిపోతామో ఎక్కడ అని. అందుకనే ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా పార్టీ కేడర్ ద్వారా ఆ రోడ్లో ఉన్నటువంటి మా పార్టీ నాయకుల ద్వారా వాళ్ళకి అందిస్తూ ఉన్నాం. ఎవరన్నా అలాంటి రాని వాళ్ళు మెయిన్ సెంటర్కి వచ్చి తీసుకోండి. మేము ఇవాళ సాయంత్రానికి వరద నీళ్లు మొత్తం తగ్గిపోగానే మీ ఇంటింటికి ప్రొవిజన్స్ అన్నీ కూడా మీ ఇంటి దగ్గరికే డోర్ డెలివరీ ఇవ్వమని ముఖ్యమంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఖచ్చితంగా మీకు ఇస్తాం
సార్. అంతేకాకుండా కూడా కొంతమంది తీసుకున్న వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు, ఒక్కొక్క వాటర్ కేసులు కానీ ఫుడ్ కానీ వేస్ట్గా కూడా పడేస్తున్నారు అంటున్నారు.
అంటే మాకు ప్రభుత్వ పరంగా 1 కోటి రూపాయలు ఎక్కువ ఖర్చు అయినా నష్టం లేదు, మాకు ఇబ్బంది లేదు. కానీ ఒక్కళ్ళు కూడా 10 మంది కూడా ఆకలితో బాధపడకూడదు. తీసుకెళ్ళిన వాళ్ళు 10 సార్లు తీసుకెళ్ళినా వాళ్ళ విజ్ఞత అది. కానీ ఒక్కళ్ళు కూడా ఆకలితో బాధపడకూడదు అనేది ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. ఆ విధంగానే పనిచేస్తూ ఉన్నాం. ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు తీసుకెళ్ళిన ఫుడ్ వృధా చేయబాకండి, పక్కెళ్ళ వాళ్ళకైనా ఇవ్వండి, రానటువంటి వాళ్ళకి అందించండి. మీకు అక్కర్లేకపోతే మిల్క్ కానీ, వాటర్ కానీ, ఫుడ్ కానీ, ఫ్రూట్స్ కానీ, బ్రెడ్ కానీ వాళ్ళకి ఇవ్వండి అని కూడా విజ్ఞప్తి చేస్తాం.
సార్, బుడమేరు గండ్లు పూడ్చారు, ఇప్పటికే 2 పూడ్చినట్టు ఇంకొకటి దాంతో కొంత ఈ ప్రవాహం తగ్గే అవకాశం
తగ్గుద్దండి ఖచ్చితంగా. 3 గంటలు పూడ్చాం ఇప్పటికీ. మా ఎమ్మెల్యే రామానాయుడు ఇరిగేషన్ మినిస్టర్ అక్కడే ఉండి డే అండ్ నైట్ పూడ్చగలిగాం. అన్ని రకాలుగా కంట్రోల్ చేసాం, మిగతాది కూడా కంట్రోల్ చేస్తాం. ఖచ్చితంగా ఇది వరద శాశ్వతంగా బుడమేరు ముంపు లేకుండా భవిష్యత్ కాలంలో చేయాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానిగానే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
Thank you sir. So ఇది మనం చూసుకుంటే మొత్తానికి ఈరోజు ప్రభుత్వం మాత్రం పూర్తి స్థాయిలో ఎవరైతే ఉన్న వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనేది ప్రభుత్వం యొక్క ఆశయం. ఎవరు ఆకలితో అలమటించకూడదు, ఆకలి కష్టాల్లో ఎవరు ఉన్నాము అనే పరిస్థితి లేకుండా కూడా ప్రతి కాలనీకి కూడా ప్రతి చివరి వ్యక్తికి కూడా అందించేయటమే ఫుడ్ అనేది ప్రభుత్వం ఒక ఏకైక లక్ష్యంగా పెట్టుకుందని. కానీ ప్రజలు కూడా సంయమనంతో పాటించాలి, ఎక్కువ తీసుకెళ్ళబాకండి. ఎవరైనా ఆకలితో ఉన్నటువంటి వృద్ధులకు కానీ గర్భిణీ స్త్రీలకు కానీ వాళ్ళకు కూడా మీరు తీసుకెళ్ళి ఇవ్వండి అని చెప్పేసి కూడా ఎమ్మెల్యే బోండా ఉమా పిలుపునిస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా అని చెప్తున్నారు. కెమెరామెన్ హరీష్తో నరసింహారావు, hmtv, Vijayawada.